Hi hello friends, morning time వచ్చిన ఇక పరుపు దాడికి ఎలా నాడిపోసింది. ఇట్లా ఇట్లా తుడుచుకొని ఇట్లా గీత పెట్టుకోవాలి. ఇలా ఎందుకో తెలియదు, కళ్ళు కొద్దిగా మదం పడ్డట్టు అయింది. మెరుతుంది చూడరు, పుట్టుతుంది. ఇగో ఈ ఇంకో గొలకు కళ్ళంపిన మొత్తం టూ లీటర్ అవుతుంది. ఇంకో గొలకు సైడ్కు పిల్ల గొల్లలు ఉన్నాయి. వీటిలో గీస్తున్నా. ఇట్లా గీసుకుంటే ఇవే తల్లి గొల్ల జల్దీ పోతాయి, పిల్ల గొల్లలే కళ్ళు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. బాగా రోజులు కూడా వాడతాయి. Okay, bye friends, please subscribe.